నగరంలో వర్ష ప్రభావిత ప్రాంతాలలో ప్రజలకు ఇబ్బంది లేకుండా పునరుద్ధరణ చర్యలు వెంటనే చేపట్టాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాలలో చేపట్టాల్సిన పునరుద్ధరణ చర్యలు, పారిశుద్ధ్యం తదితర అంశాలపై గురువారం అన్ని విభాగాల అధికారులు ఆన్లైన్ ద్వారా సచివాలయ కార్యదర్శులతో కమిషనర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ తుఫాను ప్రభావంతో పలు చోట్ల డ్రైనేజీ కాలువలు, రోడ్లు పాడయ్యాయని తెలిపారు. ఆయా ప్రాంతాలలో పునరుద్ధరణ చర్యలు చేపట్టాలని తెలిపారు. త్రాగునీరు కలుషితం కాకుండా చర్యలు చేపట్టాలని తెలిపారు. ప్రతిరోజు నీటి సాంద్రత పరీక్షలు నిర్వహించి నీటి సరఫరా చేయాలని చెప్పారు. అభివృద్ధి పనులు వేగవంతం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. నగరంలో పారిశుద్ధ్యం మరింత మెరుగ్గా చేపట్టాలని చెప్పారు. చెత్త కుప్పలు, బురద తొలగించి బ్లీచింగ్ వేయాలని తెలిపారు. కుక్కలు ఎక్కువగా ఉన్నాయనే ఫిర్యాదులు వస్తున్నాయని నియంత్రణ చర్యలు చేపట్టాలని చెప్పారు. ఆగస్టు ముప్పై నుండి నగరంలో ఎక్కడైనా అనుమతులు లేని నిర్మాణాలు జరిగితే సంబంధిత అధికారులు, సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగరంలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు జరగకుండా అడ్డుకోవాలని అన్నారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు పరిష్కరించాలని తెలిపారు.